ట్రేడా బొక్క GOAT movie team inner feeling అయితే ఇదే భయ్యా. లేకపోతే ఏంటి భయ్యా, ఈ గోట్ మూవీకి అయితే మొదటి రోజు ట్రేడ్ అంచనా అయితే తొంభై నుండి వంద కోట్ల లోపే, తొంభై ఐదు కోట్ల దగ్గర ఆగిపోద్దని ట్రేడ్ అయితే అంచనా వేసింది భయ్యా. కానీ ట్రేడ్ని అయితే లెక్క చేయకుండా ఈ గోట్ టీము నూట ఇరవై ఆరు కోట్ల పోస్టర్ అనేది దింపారు భయ్యా. ఇది మాత్రం మామూలు అరాచకం కాదు. ట్రేడ్ని అయితే ఒక ఏకలా తీసి పక్కన పడేసినట్టే లెక్క. ట్రేడా బొక్క అనే విధంగా వాళ్ళైతే పోస్టర్ని దింపారు భయ్యా. ట్రేడ్ అంచనాకి గోట్ పోస్టర్కి ముప్పై కోట్ల పైన డిఫరెన్స్ ఉంది. ఇదే డిఫరెన్స్ కానీ రెబల్ స్టార్ ప్రభాస్ మూవీకి ఉండుంటే ఇప్పుడు ఈ ట్రేడ్ నా కొడుకులు, ఈ టీటీడీబీ లైఫ్ గాడు ఇలాంటి వాళ్ళందరూ కూడా తెగ రెచ్చిపోదురు భయ్యా. Rebel star Prabhas movie posters అన్నీ కూడా భయ్యా ట్రేడ్ ఎంత అయితే చెప్పారో దానికి ఒక ఐదు కోట్లు పది కోట్లు లోపే మార్చిన ఉంటుంది తప్ప ఏ విధంగా ముప్పై కోట్లు నలభై కోట్లు తేడా అయితే ఉండదు. మరి దీనిపై ట్రేడ్ ఎలా స్పందిస్తారు, ట్రేడ్ దేన్ని ప్రమోట్ చేస్తారు? రెబల్ స్టార్ ప్రభాస్ మూవీలాగా వాళ్ళనే ప్రమోట్ చేసుకుంటారు, లేకపోతే మన మేకర్స్ ఇచ్చిందని ప్రమోట్ చేస్తారా అనేది మనమైతే వేచి చూడాలి భయ్య. మరి ట్రేడ్ మ్యాటరు మేకర్స్ మ్యాటర్ పక్కన పెడితే ఈ గోట్ మూవీకి ఎంత లో టాక్లో కూడా, ఎంత వరస్ట్ టాక్లో కూడా నూట ఇరవై ఆరు కోట్లు గ్రాస్ వచ్చిందంటారా? మీ ఉద్దేశాన్ని అయితే కింద కామెంట్ చేయండి భయ్య.